ఇలా జరిగాయి అనుకోవాలి?
ఎందుకు జరగవు అనుకుంటాం అసలు? బేసిక్గా పై స్థాయిలో తినడం దగ్గరన మీరు అన్నట్టు లెక్కరో ఇసుక లాంటిదో పై స్థాయిలో జరుగుతుంది.
హ్మ్.
కింద స్థాయిలో ఇప్పుడు వీళ్ళకి ఏమీ లేనప్పుడు ఆవురు ఆవురు అంటా ఉంటారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి చేయరని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భూసేకరణ ద్వారా తీసుకుని, భూ సమీకరణ కాదు సేకరణ, దేనికి?
హ్మ్.
ఈ ఉచిత ఇళ్లకి సంబంధించి ఒక ఎకరంకి మూడింతలు డబ్బులు ఇవ్వాలి పరిహారం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏం చేశారు, ఒక ఎకరం 5 లక్షలు 6 లక్షలు ఉండేదాన్ని 20 లక్షలు 30 లక్షలకు కొనిపించారు ఎకరం. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ మనుషులతో కొనిపించేశారు 5-6 లక్షలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొనిపించేసి వీళ్ళ మనుషుల చేతన అది ఆ ఏరియాలో మార్కెట్ వాల్యూ 20-25 లక్షలు ఉందని ఈ ఎమ్మెల్యే అధికారులతో చెప్పి రాయిపించాడు. 20-25 లక్షలు ఉందన్నప్పుడు 3 రెట్లు అంటే 75 లక్షలు అవుతుంది.
హ్మ్.
ఒక చోట ఇల్లు కట్టాలంటే మినిమం 200 ఎకరాలు వేసుకోండి ఒక్కో నియోజకవర్గంలో. 200 ఎకరాలు ఇంటూ 50 లక్షలు మిగిలినట్టే కదా మినిమం.
అవును. హ్మ్.
మరి అంత సంపాదించుకున్నట్టే కదా, ఓ 10 కోట్లు 15 కోట్లు అట్లా మిగిలినట్టే కదా.
హ్మ్. అవును.
అట్లాగే చిన్న చేతకంటే డైరెక్ట్గా ఇక్కడ లిక్కర్లో ఇసుకలో లభించినటువంటి వేరే రొట్లో సంపాదించుకుని ఉంటారు, ట్రై చేసి ఉంటారు, చేయకుండా ఎందుకు ఉంటారు?
హ్మ్. అదే కదా! హ్మ్.
అది వీళ్ళు ఇప్పుడు అయ్యే పట్టుకుంటారు ఆటోమేటిక్గా. గనులు అయితే ఖచ్చితంగా ఎవరి ఏరియాలో వాళ్ళే తిన్నారు, అందులో డౌటే లేదు, అది క్లియర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎవడు తింటలేదనినే ఇక్కడ సమస్యల్లా.
హుహు. హ్మ్. అంటే ఎవరు అధికారంలో ఉన్నా తింటారని అనుకోవాలా?
తినకుండా ఎందుకుంటారని.
హ్మ్. లేదంటే jagan హయాంలో కొంచెం ఏమన్నా ఎక్కువ అవకాశం వచ్చిందా అందరికి?
jagan హయాంలో అవకాశం తక్కువ వచ్చింది, అదే కడుపు అంటానికి
అవునా? హుహు. హ్మ్.
అది సమస్య.
అంటే లిక్కర్ విషయంలో 3,000 కోట్ల పైన అంటున్నారు. అంటే ఒక రకంగా తక్కువ అవకాశం అనుకోవాలా?
25,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చాక 3,000 కోట్ల రూపాయలు పోయినాయి అంటే అది కూడా ఏ లెక్క చూపించలేకపోతున్నారు, నోటితో చెప్తున్నారు అంతే.
అవును. ఆ! ఆరోపణ అదంతే. నేను మామూలుగా.
ఆరోపణలు నోటికి వచ్చినాయి చెప్పడం వేరు, చేతికి సంపాదన వేరు కదా.